అమరావతి పనులు చాలా వేగంగా దూసుకెళ్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అమరావతి తొలి దశ పనులు 2028 కల్లా పూర్తి చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. అయితే తాజాగా ఒక సంచలన స్టేట్మెంట్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. 2027కే తొలి దశ పనులు పూర్తి చేయాలి అని అనుకుంటున్నాము అని చెప్పింది. ఈ ప్రణాళికను ఇప్పటికే తాజా ప్రణాళికను సిఆర్డిఏ రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు అధికారులకు వివరించారు. దానికి అధికారులు వివరించారు. వీళ్ళ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే దాదాపుగా ఇప్పటికే సిఆర్డిఏ నుంచి 12,762.46 కోట్ల రూపాయల విలువైన 19 పనులు, అలాగే ఏడీసీఎల్ నుంచి 36,737.06 కోట్ల రూపాయల విలువైన మొత్తం 60 పనులు, మొత్తంగా చూసుకుంటే 49,499.52 కోట్ల రూపాయల విలువైన పనులు, అంటే మొత్తం 79 పనులు జరుగుతున్నాయట. మొత్తంగా ఒక 90 పనులకైతే పాలనాపరమైన అనుమతులు కూడా వచ్చేసాయి. వీటిలో 79 పనులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. మరో 7 పనులు టెండర్ల ప్రక్రియలో కూడా కొనసాగుతున్నాయి. మరో 5 పనులకు టెండర్లు పిలవాల్సి ఉంది. ఇది కాకుండా మరొక 36,577 కోట్ల విలువైన 20 పనులకు పాలనాపరమైన అనుమతులు కూడా రావాల్సి ఉంది. వీటికి సంబంధించి అయితే చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి అనేది అధికారులు సిఆర్డీఏ చెప్పారు. అంటే 2027 నాటికి ఫస్ట్ తొలి దశ అయితే పూర్తి కాబోతుంది. ప్రస్తుతం వర్షాలు వస్తున్నా వరదలు వచ్చినా పనులు అయితే మాత్రం ఎక్కడ ఆగట్లేదట. మరోవైపు మంత్రి నారాయణ కూడా పనులను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో సిఆర్డీఏ భవనం, అది అందుబాటులోకి వచ్చేసింది. దీంతో అమరావతి వేగం మరింత పెరుగుతుంది అనేది అధికారులు చెప్తున్నారు. అనుకున్న సమయానికి పూర్తి చేసేందుకు పక్కా ప్రణాళికతో అయితే ముందుకెళ్తున్నారు. నిజంగా 2027 నాటికి తొలి దశ పనులు గనక పూర్తి అయిపోతే ముందు అందరికంటే ఆనందించేది రైతులు.